మేము కొడంగల్ కోస్గి మండలం, అది గున్మాల్ గ్రామము. ఇప్పుడు మండలం అయింది, గున్మాల్ మండలం కూడా గున్మాల్ అయింది. మేము వచ్చేసి ఇప్పటికే ఒక 20 ఇయర్స్ నుంచి ల్యాండ్ గురించి ప్రాబ్లం అవుతుంది మాకు.
ఓకే.
మేము రికార్డ్ అనేది మాకు లేదు. మా నాయన ఏం చేసిన డాక్యుమెంట్ పరంగా అనేది రిజిస్ట్రేషన్ అయిపోయింది. కాసులు అప్పటి నుంచి కూడా భోగం బుగ్గయ్య దగ్గర, మేము పుల్లయ్య దగ్గర, బాలకృష్ణ వాళ్ళతో తీసుకున్నాము. డాక్యుమెంటేషన్ ఉంది. అప్పటి పొజిషన్ నుంచి ఇప్పటి వరకు అదే స్థానంలో ఉన్నాం మేము. ఈ స్థానం కూడా చేంజ్ కాలేదు. అప్పటి నుంచి మేము కొడుకులము. మా నాయన తీసుకున్నాడు మా తాత నుంచి కూడా ఇప్పటి వరకు మేము అట్లే ఉన్నాం, యాజ్ it is position. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్డీఓ అప్పీల్ కూడా చేసినాం. మాకు రికార్డు వేరే ఆయన వచ్చిండు, ఆయన ఎవరు, ఆయనకు నోటీస్ ఇవ్వండి అంటే కూడా నోటీస్ ఇచ్చిండు. ఫర్దర్గా ఎంఆర్ ఆఫీస్ రామకోటి అని ఉండే, ఇంతకుముందు కోస్గి మండలం ఉండే మాకు. ఆయన ఆర్డర్ కాపీ ఇచ్చేసిండు. ఇచ్చేసి లాస్ట్ మూమెంట్లో ఏం చేసిండు, మాకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడు కాదు పాసిబిలిటీ అవుతలేదు, మాకు వేరే దగ్గర ట్రాన్స్ఫర్ వచ్చేసింది అని చెప్పేసి ఆర్డర్ కాపీ రెడీ చేసి వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఫర్దర్గా వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫై చేసిండు. బుక్లు వచ్చినాయి కదా డాక్యుమెంట్ ఉండాలని చెప్పేసి, డాక్యుమెంట్ లేవు. లేకపోయేసరికి డాక్యుమెంట్ లేవు అని చెప్పి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ సంతకాలు చేయించుకొని వాళ్ళని రిజైన్ చేసి మాది ఎక్కియాలని చెప్పేసి రెడీ చేసిండే. రెడీ చేసి మూమెంట్లోనే వెళ్ళిపోయిండు ఆయన.
ఓకే.
వెళ్ళిపోయేసరికి సస్పెన్స్లో పడ్డది. మళ్ళీ 2020లో సస్పెన్స్లో పడ్డది.
20లో సస్పెన్స్‌లో పడింది. ఓకే.
సస్పెన్స్లో పడ్డాక ఇక అప్పుడు మా మ్యారేజ్ అది ఇది పెట్టేసుకొని మా ఫ్యామిలీ కొంచెం బిజీ అయింది. బిజీ అయిన తర్వాత మళ్ళీ మా మండలం అయింది గుండ్మాల్. అయిన తర్వాత సార్ ఇట్లా మరి అప్పుడు మేము ఇట్లా పెట్టినింటిమి అంటే లేదు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోండి అంటే చెప్పేస్తే మళ్ళీ కొత్త మీ సేవలో మళ్ళీ ఇక మిస్సింగ్ సర్వే నెంబర్ కింద పెట్టినాం. మిస్సింగ్ సర్వే నెంబర్ కింద పెడితేనంటే ఏం చేసినాం, ఎంఆర్ఓ కూడా అప్పుడు పాండు సార్ ఉండే, పాండు సారు అమౌంట్ తీసుకున్నా అని చెప్పేసి ఆయన దొరికిపోయిండు. దొరికిపోతే ఆయన ఆయంలోనే ఫైల్ రెడీ అయింది. అయిన తర్వాత మళ్ళీ ఆనంద్ సార్ అని వచ్చిండు, ఆయనని తీసుకుపోయిండు. ఆనంద్ సార్ వచ్చిండు. వచ్చిన తర్వాత ఫైల్ అనేది మళ్ళీ పుటాప్ చేసిండు. పుటాప్ చేసి ఆర్ఐ
ఆ సమస్య చెప్పండి ఫస్ట్, మీ ఫైల్ దేని గురించి అది?
ల్యాండ్ అనేది మాకు రికార్డు లేదు సార్. రికార్డు పరంగా అనేది మా నాయన అనేది చదువు రాలేదు, చదువు లేదు, చదువుకోలేదు.
ఓకే. కొన్న టైంలో చదువుకోలేని టైంలో దాన్ని చూడలేదు.
20 ఏళ్ళ నుంచి ఏమైంది, రికార్డు వేరే పేరు మీద ఉంది, బుక్ వేరే పేరు మీద చూపిస్తుంది. ఎందుకు ల్యాండ్ మనది, సర్వే రిపోర్ట్ కూడా తీసుకున్నాం, ఏడీ సర్వే చేయించినాం, పొజిషన్ కరెక్ట్ ఉన్నామా లేదా, ప్రాబ్లం ఉందా అని కూడా పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చిండు. విఆర్ఓ ఇచ్చిండు, ఆర్ఐ కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చిండు. మాకు రికార్డు ఇవ్వాలి కదా, రికార్డు అతలోనికి ఎందుకు ఇచ్చిండు అని చెప్పేసి మేము ప్రాబ్లం చేసుకుంటున్నాం. రికార్డు పరంగా డాక్యుమెంట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మాకు, చుట్టుపక్కల ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నాయి,
డాక్యుమెంట్ మీ దగ్గర ఉన్నాయి మొత్తం.
ఉర్దూలా.
ఉర్దూ డాక్యుమెంట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మాకు. ఆర్డీఓ అపీల్ కూడా ఇచ్చింది. ఇది ఆర్డీఓ అపీల్ కూడా ఇచ్చింది సార్ మాకు. ఆర్డీఓ అపీల్ ఇచ్చింది, ఆర్డీఓ అపీల్ ఇచ్చింది. ఏమున్నా కూడా మీరు ఫర్దర్గా చూసి ఆ ఎంఆర్ఓ గారు ఎవరికి న్యాయం అంటే వాళ్ళకి చేసేయండి, పొజిషన్ పట్టేసి అని చెప్పేసి ఇచ్చింది సార్.
తోలుకొచ్చి కూడా కొలిపించినాము.
ఏడీ సర్వే చేయించినాం.
ఇక్కడికి ఇదే మొదటిసారి అన్న రావడం మీరు?
లేదు సార్, ఐదోసారి ఇది,
5 సార్లే.
ఐదోసారి వచ్చారు.
ఐదోసారి.
5 సార్లు పోయి వచ్చినా కూడా మీకు ఇక్కడ రెస్పాన్స్ ఏమంటున్నారు మరి?
ఏం లేదు.
వాళ్ళు ఏమంటారంటే మెసేజ్ వస్తా అన్నది, మెసేజ్ వచ్చింది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇక ఇండైరెక్ట్గా ఏం చేస్తున్నారంటే వాళ్ళు రిజెక్ట్ చేస్తుండ్రు.
ఫైల్ అంతా ఓకే అయింది సారు.
దేని గురించి రిజెక్ట్ చేస్తున్నారన్న?
అదే నేను అడిగిన దేని గురించి సార్ అని చెప్పిన.
కలెక్టర్ దగ్గర పోయినాం, ఫైల్ అంతా ఓకే అయింది అన్నారు.
ఆడియోతోని పోతే ఏమైంది, ఆడియోతోని పోతే ఫైల్ మేము పంపించినామని చెప్పేసిండు ఎంఆర్ఓ సార్.
ఆన్లైన్ ఎక్కేదే ఉంది
ఎంఆర్ఓ సార్ ఏం చెప్పిండు, మీకు ఫైలు మేము పంపించినాము, ఆర్డీఓ దగ్గర ఉంది, పెండింగ్ కూడా ఆన్లైన్లో అదే చూపిస్తుంది ధరణిలా. సరే ఆడ ఉంది కదా ఫైల్ అని చెప్పేసి 1 మంత్ ఆగిన. 1 మంత్ ఆగితే వాళ్ళు ఫైల్ పంపించలేరు. దేని గురించి అంటే అమౌంట్ గురించా దేని గురించో మాకు తెలియదు. ఫైల్ అయితే ఆడలేదు. ఏం సార్ ఫైలే లేదు మాకు చూపిస్తుర్రు అంటే ఇక ఎంఆర్ఓ వాళ్ళందరూ కార్ వేసుకొని వచ్చేసి ఆడ వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఆర్డీఓ ముందర ఫైల్ ఇంకి పెట్టేయండి అంటానని చెప్పి నేను న్యూసెన్స్ చేసిన. ఫైలే లేదు వాళ్ళు ఎట్లా కొడతారు అంటే నేను తీస్తా తీస్తా అంటే తీపి అంటానంటే ఇక అప్పటికప్పుడు నేను ఫైల్ దొరకపోయేసరికి మిస్టేక్ అండర్స్టాండింగ్ జరిగింది, మిస్టేక్లో ఎక్కడ పోయింది ఫైల్ అంటాను అన్నారు. ఫైల్ లేనిది కొట్టాలంటే ఏడో కొడతారు సార్, మీరు ఇట్లా ఎందుకు నెగ్లెన్స్ చేస్తున్నారు, ఫైలే లేనిది మేము ఆర్డీఓతో రోజు వస్తున్నా పోతున్నా, నిల్లాలు తిరిగినా మా నాయన మా అమ్మ కూడా వచ్చి తిరుగుతున్నాం పోతున్నాం. వాళ్ళు ఏమంటారు, ఫైలు వస్తే మేము కొట్టమా, ఫైలు చూస్తున్నాం ఒకటైనా ఒకటి వెళ్తున్నాయి కొడతామా అంటున్నారు వాళ్ళు. ఫైలు ఫర్దర్గా వాళ్ళ చేతికి వస్తే కొడతాం అంటున్నారు. ఆ సిచ్యువేషన్లో మేము పిలిపించి అడిగితేనంటే కొత్తగా అప్పటికప్పుడు నేను రెడీ చేసి నాతో డాక్యుమెంట్ ఉంటే తీసుకొని ఈ ఆర్డీఓ తోటి కూడా వార్నింగ్ ఇప్పించి ఎట్లా ఏంది అది అని చెప్పేసి ఇంత న్యూసెన్స్ ఎందుకు చేస్తున్నారు, మిస్టేక్ జరిగింటుంది మీరెందుకు మళ్ళీ అట్లా చేస్తున్నారు అంటే మిస్టేక్ అంటే మిస్టేక్, మా మిస్టేక్ ఉంటే ఇంత తనలాడుతున్నాము, మళ్ళీ మిస్టేక్ అంటే ఎంతవరకు కోలుకుంటాం చెప్పు. ఫైలే పోయినాక ఇక మళ్ళీ ఫర్దర్గా మళ్ళీ ఫైల్ రెడీ చేయాలంటే మళ్ళీ టైం పడుతుంది అని చెప్పేసి నేను అడిగిన. అడిగితే ఏమన్నారు, అప్పటికప్పుడు ఫైల్ రెడీ చేసిండ్రు.
వాళ్ళు రెడీ చేశారు వెంటనే.
రెడీ అప్పుడే అన్నే ఎంఆర్ఓ అన్నే ఇచ్చేసి ఏదో ఒకటి రాసి అక్కడ అది మన మీదకి రాకుండా అక్కడ దోశ అని చెప్పేసినట్టున్నారు. రిజెక్ట్ రాసిండు, అరే నీది ఓకే అయిపోయింది పొమ్మా అని చెప్పేసిండు. మేము ఇక వెళ్ళేసి వచ్చినాము. వచ్చిన తర్వాత 2 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఏం చేసినా, సార్ ఈ నుంచి అయిపోయిందంటే ఆ ఫైల్ ఓకే అయిపోయింది మేము కలెక్టర్ ఆఫీస్కి పంపిస్తున్నాం అంటే ఆన్లైన్ చెక్ చేస్తున్నా, కలెక్టర్ దగ్గర పెండింగ్ అని చెప్పేస్తే కలెక్టర్ దగ్గర వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా 2 డేస్ అయింది, 3 డేస్ అయింది. అయిన తర్వాత మళ్ళీ పోయినా, ఏమైంది సార్ ఇంకా కాలేదు, మరి ఇక సంతకాలు అయినాయా, కలెక్టర్ మేడం ఓకే చేసింది అంటే చూస్తే ఇక ఆడ సార్ సిస్టంలో కొడతారు కదా, ఆ సిస్టమ్ సార్ అన్ని చూసి మీది రిజెక్ట్ చేసిండు కదా ఎంఆర్ఓనే చేసిండు, ఫర్దర్గా తీసుకొని ఇక ఏడీ కూడా మీకు రిజెక్ట్ అయిపోయింది బాబు ఎట్లా చేసిండు అంటే, సార్ ఎందుకు రిజెక్ట్ చేసిండు, వై రిజెక్ట్ చేసిండు, పంచనామా కూడా రాసిండు, వీళ్ళు కాస్తులు ఉన్నారు, వీళ్ళకి రికార్డు ఒకటి లేదు, వీళ్ళు ఫర్దర్గా ఉన్నారు, గిరిదవారు కూడా వచ్చి చైన్ కాడ చూసిండు, అంతా చూసిండు.
అంటే మీరు అప్రూవ్ చేశారని చెప్పి రిజెక్ట్ చేస్తారు ఆయన. ఓకే,
చూసి కూడా ఓకే ఇక అమౌంట్ అడిగితే కూడా అమౌంట్ కూడా సార్ నేను ఇస్తా అని చెప్పేసి కూడా అమౌంట్ కూడా తీసుకున్నారు. గిదారు కూడా తీసుకున్నాడు అమౌంట్ తీసుకున్నారు.
అమౌంట్ తీసుకున్నా మీ దగ్గర ఎంత తీసుకున్నారు?
తీసుకున్న ఆయన పోయిన ఎంఆర్ఓ ఆయన 9,000 తీసుకున్నాడు, ఈయన గిదవారు కూడా తీసుకున్నాడు 4,000 తీసుకున్నాడు.
9,000. పేరు ఏం పేరు? ఎంఆర్ గారి పేరు ఏం పేరు?
ఆ పోయిన పాండు ఉండే ఆయన ఆల్రెడీ దొరికిండు, పట్టేసిండు, తీసుకుపోయిండు.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే
ప్రజెంట్ ఇప్పుడు ఆనంద్ సార్ ఉన్నాడు, అప్పుడు పాండు ఉండే ఇప్పుడు ఆనంద్ సార్ ఉన్నాడు. ఆనంద్ సార్ ఏమంటున్నాడంటే ఇక్కడ కాకుండా అక్కడ కాకుండా ఫైల్ అనేది రిజెక్ట్ చేసిండు అంతే, ఏం చెప్తలేడు అతనే. ఏంది సార్ చెప్పండి ప్రాబ్లం ఏంది అంటే నువ్వు ఇది చేస్తలేవు ఇది చేస్తలేవు అంటే ఏంది సార్ అది చెప్తే కదా మాకు అర్థమైంది, ఏం చేయాలి ఏంది అంటానంటే ఏమంటాడు, నేను రిజెక్ట్ చేయలేదు అంటాడు.
చేయాలి, ఏవి చేయాలంట?
నిన్న ఫోన్ చేస్తే రిజెక్ట్ చేయండి నువ్వు ఆడ మీద నేను చదివినా ఆయన కూడా చదివిండు, సో నేను కూడా ఎడ్యుకేటెడ్ కదా, చూసినందుకే అడుగుతున్నా సార్ రిజెక్ట్ ఎట్లయితే మరి ఫైలు రికార్డు అతలో డాక్యుమెంట్ లేదు, ఫర్దర్గా డాక్యుమెంట్ లేనందుకు రికార్డుకి వచ్చిండు, ఈయన రికార్డు చాయిస్ లేకుండా భర్తీ అయిపోయింది రికార్డు, ఆ ల్యాండ్ రికార్డు అది క్యాన్సిల్ చేసి ఈయన రికార్డు ఎక్కిస్తే డాక్యుమెంట్ పరంగా అతను లేదు, ఇతను డాక్యుమెంట్ ఉంది, న్యాయం జరుగుతా అని రాయాలి. నీకు రికార్డే లేదు, ఫస్ట్ నుంచే లేదు, ఇది ఏం లేదు ఏం లేదు అన్నట్టుగా రాసిండు అయిపోయి. అతను కూడా మైనస్ చూడాలి కదా.
డాక్యుమెంట్ లేదు. ఆయనను పిలిపించి కూడా అడిగినరు, మీకు ఎట్లొచ్చింది ల్యాండు అంటే మీ ల్యాండ్ వాళ్ళ ల్యాండ్ దగ్గర ఉందా, ఒక నంబర్ ఉందా, మీరు కాస్తులు ఉన్నారా అంటే లేదు సార్ మాకు వాళ్ళకు అవతల ఉంది, పరువు దూరం ఉంది, ఒక 100 మీటర్ల అవతల ఉంది, మరి ఎట్లా పడ్డది ఈ నంబర్ అని కూడా ద్వారా అడిగిండు. అడిగితే ఏమన్నారు, లేదు అదే మా తాతల నుంచి వెళ్ళబడ్డది, అప్పటి నుంచి మా నాయనల నుంచి వెళ్ళబడ్డది అంటే పడ్డదేమో, పడ్డప్పుడు మీరైతే తప్పు కదా మరి. ఇప్పుడు వీళ్ళు పడ్డది వీళ్ళు అల్లాడుతున్నారు, ఆడియో అప్పీల్ కూడా పోయిన 3 సంవత్సరాలు లాయర్ని పెట్టుకొని పోయినరు. అప్పుడన్నా ఫర్దర్గా ఇటు ఉంది బాబు అని చెప్పేసి మీరు ఇది చేయలే. ఫోన్ చేసి కూడా అడిగినా నేను, నాన్న ఇట్లా పడ్డది అంటే మాకు ఎలాంటి తక్కువ పడుతుంది అంటారు వాళ్ళు, రికార్డు పడ్డలు వాళ్ళు.
వాళ్ళకి తక్కనైనా పడుకోక ఎక్కడైనా పడుకో, మనకేం సమస్య లేదు. మాది మాకు కావాలి అంతే.
ఇక మా నాయన ఇంతవరకు కూడా
మాది మాకు కావాలి మాకు.
మేమున్నది మాకు కావాలి సార్ అంతే.
మాకు ఒకటి వద్దు, మాది మాకే అంతే.
ఇప్పుడు ఆయన్ని
మా బుక్ మాకు కావాలి.
మేము చేసేది మాకు కావాలి.
ఈ ముసలోళ్ళు గడిగడికి మేము చచ్చిపోతాం చచ్చిపోతాం అంటున్నారు.
ఇక తిప్పి తిప్పి 10 సంవత్సరాలకు వచ్చానో ఏమో.
మీరు చెప్పండి అమ్మా.
మాకైతే గంజి వస్తలేరు ఎవరు. మేము ఇప్పుడు ఇటు రావాలి అనుకున్నాము, ఏమైనా ఎత్తుకొని ఇన్ని వస్తాము ఇక గవర్నమెంట్కి అది ముట్టే. మా కొడుకులు గంజి వస్తలేరు, మాకు భూమి చేసి లేరు, న్యాయం చేసి లేరు అని మేము 5 ఏళ్ళు 6 ఏళ్ళు అవుతుండే తిరగబట్టి.
3 ఏళ్ళ తిరగబట్టి
మీది కొడంగల్ నియోజకవర్గం వస్తుందా?
మేము అయితే వెళ్ళాం సారు,
కోడంగలే సార్, కోడంగలే.
సీఎం
మేము మున్మార్ మండలం
కూర లేదు, కొంచెం
నియోజకవర్గంలో కూడా ఇట్లా జరుగుతుందా మీకు?
సొంతము కాన్సెన్సీ ఇప్పుడు వచ్చేసి మేము వార్డు నంబరు ఆడ వచ్చేసి మొన్న కూడా ఆయన గురించి మేము కొట్లాడి కూడా ప్రచారం చేసిన నేను 2 నెలలు పని బంద్ చేసుకొని నేను ఏమి ప్రైవేట్ జాబ్ చేస్తే కూడా బంద్ చేసి చేసినాం మేము.
కూడా లేదు. ప్రచారం చేసిన న్యాయం లేదు, గవర్నమెంట్తోనే న్యాయం లేదు, గవర్నమెంట్తోనే న్యాయం జరుగుతలేదు మాకు. మేము ఇక్కడనే సొసైటీ చేసుకుంటాము, ముసలో నేను చచ్చిపోతాం, మాకు గంజి వచ్చే దిక్కు లేరు, మాకు బిడ్డలు లేరు, ఎవరు కొడుకులు కూడా అడుగుతలేరు, మాకు చెంటు భూమి లేదు. ఇక ఏం చేస్తాము?
ఉన్న భూములు రిజర్వ్ చేసి లాక్కుంటున్నారా?
లాక్కున్నారు, లాక్కున్నారా
లాక్కుని లేదు.
మేమే ఉన్నాం కాసులా చేస్తున్నాము.
లాక్కున్నారా మాకు తెలియదు. కాసులు ఉండం కానీ ఏం చేస్తాము సార్?
మాకు ఈ చేయమంటే చేస్తలేరు ఎవరు.
బుక్ ఇవ్వమంటే బుక్ ఇస్తలేదు సార్,
బుక్ ఇస్తలేరు ఇప్పుడు గవర్నమెంట్
ఇవ్వట్లేదు, అడుగుతున్నారు మరి.
అడుగుతున్నాం రికార్డు చేసి మాకు బుక్ ఇవ్వండి అని అడుగుతున్నాం సార్.
రూపాయలు
భూమి వేరే వాళ్ళు లాక్కున్నారు, భూమి ఇవ్వండి అని అడగటం లేదు సార్. మేము పొజిషన్ చూసిండ్రు, పొజిషన్లో ఉన్నారు, మీరు ఉన్నారు, డాక్యుమెంట్ ఉన్నాయి, మాకు ఆడియో అప్పీల్ కూడా ఉంది.
బుక్ ఇవ్వాలి, మాకు భూమి ఇస్తలేం లేదు.
మేము 10 years నుంచి మేము ఇది చేస్తున్నాము, కొట్లాడుతున్నాం గవర్నమెంట్ తరపు నుంచి. అప్పుడంటే ధరణి ఉంది, అప్పుడు చైనీకే నుసుగులు ఇబ్బంది ఉంది అని చెప్పేసి అప్పుడు తప్పించుకున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చేసి కూడా మేము ప్రజాపాలనకు వచ్చి దరఖాస్తు కూడా చేసుకున్నాం. దరఖాస్తు చేసుకుని కూడా మనం లీగల్గా వెళ్ళిపోతున్నాం, ఏదున్నా కూడా లీగల్గా ఇది చేస్తున్నాం మేము. అవతలోడు ఇది చేసిండు అని చెప్పేసి మేము కూడా ఆయన మేము ఇది చేస్తలేము, ఏం చేస్తలేము, కేసులు చేస్తలేము, వాళ్ళతోటి కొట్లాడట్లేదు. గవర్నమెంట్ తోటి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మా రికార్డ్ ఏది ఉందో మాకు సర్చ్ చేసి మా డాక్యుమెంట్ వైజ్గా మాకు పొలం ఉన్నది కదా, ఆ సర్వే రిపోర్ట్ తీసుకొని మాకు బుక్ ఇవ్వండి సార్ అని చెప్పేసి మేము ఇప్పుడు ఫైల్ యూజ్ చేస్తున్నాం సార్.
మీ గవర్నమెంట్ ఉండి లాభం లేదు,
మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది. వాళ్ళు ఏం అడుగుతుండ్రంటే వాళ్ళు ఆ డబ్బులు ఆశకు రిజెక్ట్ చేసిండా ఏదనేది మనకు బయట వాళ్ళు తెలుస్తలేదు సార్, బయట పడతలేదు.
లేదు కదా.
రిజెక్ట్ ఎందుకు చేసినావు సార్ అంటే రికార్డుకు లేదు అంటాడు. ఇప్పుడు రికార్డు చేయాలని చెప్పేసి ధరణిలా యాక్షన్లు ఇచ్చిండు సార్. బాబు నీకు ఇది ఇతలేదు, ఈ లెక్కల మీరు అప్లై చేసుకోండి, కోర్టు లెక్కల ఈ అప్లై చేసుకోండి, మీ సేవకు పోయి ఇప్పుడు మిస్సింగ్ సర్వే నెంబర్ కింద మీకు అది యాక్సెప్ట్ అవుతలేదు అని చెప్పేసి మాకు పొజిషన్ ఏమున్నా అనేది చెప్పాలి. సిచ్యువేషన్ అట్లా అవుతలేదు, చాయిస్ ఇట్లా అవుతుంది అని చెప్పేయాలి.
ఇట్లా వేరే రకంలో గీ రూట్లో పోతే అవుతుంది చేసుకోండి బాబు అనలే.
వేరే రకంగా చేసుకోండి బాబా అనాలే. నీవు ఎవరితో కోతో నన్ను బెదిరిస్తున్నావా, సూసైడ్ చేసుకుంటా అంటున్నావా అంటాడు ఎంఆర్ఓ. నువ్వు సూసైడ్ చేసుకుంటా అంటే బెదిరిస్తే ఇక్కడ బెదిరుకుంటారా అంటాడు. నేను లాల అయింది, ఫైల్ లేదు, ఇక్కడ నేను పెండింగ్ లేమో ఆడియో తోటి ఉంది. ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ?
పెద్ద అధికారితో ఫైల్ లేదు, ఆన్లైన్ చూస్తేనే ఆడియోతో చూస్తాం.
ఈ రోజు లోపలికి వెళ్ళొచ్చారా మీరు?
అవును, లోపలికి పోయినాం సార్.
ఈరోజు ఏం చెప్పారు మళ్ళీ?
ఈరోజు కూడా మెసేజ్ వస్తుంది అంటారు, అంతే మెసేజ్ వస్తుంది అని చెప్తారు.
5 సార్లు వచ్చినా కూడా అదే చెప్తున్నారు.
అదే మెసేజ్ వస్తుంది అవుతుంది పో అంటారు.
మెసేజ్ వస్తుంది కానీ అవ్వట్లేదు.
మేము ఫార్వర్డ్ చేస్తాం ఎంఆర్ఓ అంటారు.
సార్.
స్పెషల్ ఆఫీసర్ కూడా
దయచేసి సార్ రేవంత్ రెడ్డి సార్, నీ కాలు మొక్కుతాం సార్, మాకు సాయం చేయి సార్, నీ కాలు మొక్కుతాం సార్. మాకు ఈ 10 ఏళ్ళ తినమాయ సార్, మీ కాలు మొక్కుతాం సార్. నేను ఒక వార్డు నెంబర్ ఉన్నా సార్, నువ్వు వెళ్ళి నువ్వు పోయినసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు సార్ నీ కాలు మొక్కుతాం సార్, మమ్మల్ని పట్టించుకుంటలేరు సార్. మా ఫైల్ అడిగిపోయినా కూడా రిజెక్ట్ చేసారు సార్, నీ కాలు మొక్కుతాం సార్. ఎట్లన్నా చేసి అధికారులకు చెప్పి చెప్పి సార్ మీకు కాలు మొక్కుతాం. మా నాయన ఏగో ముసలిగా అయ్యిండు, మాకు ఎవడు పట్టించుకునేటోడు లేడు సార్, మాకు చదువు రాదు ఏం రాదు,
అవతల అమౌంట్ ఇస్తుండ్రో ఏమో ఎట్లా తెలుస్తలే కానీ లాస్ట్ మూమెంట్లో రిజెక్ట్ అవుతుంది ఫైలు.
ఎట్లన్నా చేసి సార్ జర పుణ్యం వస్తుంది సార్, నీ కాలు మొక్కుతాం.
3 టైమ్స్ అయింది, లాస్ట్ మూమెంట్లో రిజెక్ట్ అవుతుంది అంతే. ఇక అవతల అమౌంట్ ఇస్తాడా ఏమి ఇస్తాడు, ఫైల్ మాయమవుతుంది అయిపోయి ఆడికి ఉందాడే.
ఎవరు ఏమన్నా చేసుకో
అంటే మీరు అమౌంట్ ఇస్తే మీ పని కూడా అయిపోద్ది అయితే మరి.
అమౌంట్ విషయంలో నేనే అదే అంటున్నారు, మా ఆయన కూడా అమౌంట్ గురించేనా వీళ్ళు అని అంటున్నారు ఇప్పుడు సార్. ఇప్పుడు ఏమంటారు అంటే వీళ్ళు కూడా ఆలోచన ఏం చేస్తుండ్రు, అమౌంట్ గురించేనా పోయి అడుగుదాం అది కూడా అంటున్నారు వీళ్ళు. అట్లా కూడా మాకు బుక్ కావాలి.
అదేదన్నా ఉండుకోక సార్, మాకైతే న్యాయం చేయండి సార్.
అంటే వాళ్ళైతే అమౌంట్ డిమాండ్ చేస్తున్నారు అన్న మీ దగ్గర నుంచి, మీకు అదే అనిపిస్తుంది కదా.
ఈ అదే అదే అనిపిస్తుంది సార్ మాకైతే, అట్లే అనిపిస్తుంది ఇప్పుడు.
ఓకే,
ఎందుకంటే మాకు
మాకు ఫైల్ రేపు ఎక్కిస్తాం, ఎల్లుండి ఎక్కిస్తాం, ఆ లైన్లు ఉన్నదని చెప్పి రిజెక్ట్ అయిందంటారంటే సిరి ఏం చేయలేదు సార్. మేము మా కలెక్టర్ ఆఫీస్కు 10 సార్లు 100 సార్లు తిరిగినాం.
స్పెషల్ ఆఫీసర్ కూడా కాడ వెంకట సార్ కూడా కానీ మెయిల్ పెట్టిండు ఆల్రెడీ.
ఆయమ్మ కలెక్టర్ అమ్మ ఆయమ్మ లేకముందు ఇంకో సార్ ఉన్నప్పుడు మొత్తం అయింది బాబు నీకెందుకు తిరగకు, లైన్లో ఉండదు, ఆన్లైన్లో కొట్టేదే ఉంది అన్నారు.
హరిశ్చంద్ర మేడం ఉండే, హరిశ్చంద్ర మేడం సూర్యాక్ష బాయ్ ఇప్పుడు మళ్ళీ
ఆడికెళ్ళి మళ్ళా
కొన్ని దినాలు ఏళ్ళు రాదా అన్నారు.
యాడికి కొడంగల్ పోయినాం. ఆ సార్తో పోతే అయింది కదా బాబు కాగితం చూసి ఆన్లైన్లో కొట్టేదే ఉంది అన్నారు. మళ్ళీ ఆడికెళ్ళి మళ్ళీ నారంపేట పోయినాం. నారంపేట పోయి మళ్ళీ ఆఫీస్ ఆర్డీఓ ఆఫీస్ కాడికి పోయినాం.
ఆడియో
ఆర్డీఓ ఆఫీస్ కాడికి పోతే ఫైళ్ళు అన్నీ ఉన్నాయి బాబు, అవి తీయనికి రాదు, చూపియనికి రాదు, ఇప్పుడు మధ్యలోకి వెళ్ళి తీసుకోవటానికి రాదు,
అంటే మీకు వాళ్ళు చెప్పడం ఉన్నదని చెప్తున్నారు కానీ రిజెక్ట్ చేస్తున్నారు, ఆన్లైన్లో రిజెక్ట్ చేస్తున్నారు.
లైన్గా అన్నీ కొట్టేటి ఉన్నాయి, లైన్గా వచ్చినాక కొడతాం అన్నాం. మాకు డౌటే ఉంది, ఇక తిరుగుతున్నాం 10 ఏళ్ళ ఇట్లనే అవుతుందేమో ఇట్లనే అవుతుందేమో. ఆడికెళ్ళి మళ్ళీ కలెక్టర్ దగ్గర కలెక్టర్ అమ్మ గిడ ఏమన్నది, మళ్ళీ అయిపోయింది కదా బాబు నీదేంది కొట్టేదే ఉంది, ఏం లేదు, జర టైం పడుతుంది, అవి అయిపోతుంది పోయి ఈ మంత్ వచ్చే మంత్లో అవుతుంది, 5-6 రోజుల్లో ఈ 15 రోజుల్లో అవుతుంది అని చెప్పిండ్రు.
కలెక్టర్ నుంచి కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయ్యేటోళ్ళకి టైం పడుతుంది అన్నారు. 2 నెలలు అయింది, 2 నెలలు 3 నెలలు లాస్ట్కి వస్తే రిజెక్ట్ అవుతుంది.
అంతే మేము వెళ్ళాం.
మళ్ళీ 5 రోజులు పోయి మళ్ళీ
లాస్ట్కి మొన్న మళ్ళీ మేము మా తమ్ముడు పోతే ఆడికి నారాయణపేట మళ్ళీ కొట్టేదే ఉంది, ఏం లేదు, జర టైం పడుతుంది, అవి అయిపోతుంది పోయి ఈ మంత్ వచ్చే మంత్లో అవుతుంది, 5-6 రోజుల్లో ఈ 15 రోజుల్లో అవుతుంది అని చెప్పిండ్రు.
కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయ్యేటోళ్ళకి టైం పడుతుంది అన్నారు. 2 నెలలు అయింది, 2 నెలలు 3 నెలలు లాస్ట్కి వస్తే రిజెక్ట్ అవుతుంది.
అంతే మేము వెళ్ళాం.
మళ్ళీ 5 రోజులు పోయి మళ్ళీ
లాస్ట్కి మొన్న మళ్ళీ మేము మా తమ్ముడు పోతే ఆడికి నారాయణపేట మళ్ళీ మా తమ్ముడు పోతే ఇట్లా సంగతి ఇట్లా అంటే మళ్ళీ జిరాక్స్లు తీసుకొని రా అంటే నేను ఇంటికి వెళ్ళి జిరాక్స్లు తీసుకుపోయినా.
అప్పుడే ఫైల్ పుట్ అప్ చేస్తారు అప్పటికప్పుడే.
జిరాక్స్లు తీసుకొని పోయి మళ్ళీ ఈడ మా మండల ఆఫీస్లో కూర్చుంటే వాళ్ళు ఎంఆర్ వాళ్ళు అందరు మళ్ళీ పోయినరు.
కారు వేసుకుని మీరు అప్పటికప్పుడే ఫైల్ పోయిందని చెప్పి
అమ్మా మీరు చెప్పండి అమ్మా, అధికారులు ఏం అడుగుదాం అనుకుంటున్నారు?
ఇంకేం అడుగుదాం సారు, అడిగి అడిగి చాలా అయిపోయింది మాకు.
ఇప్పుడు ఏం చెప్దాం అనుకుంటున్నారమ్మా మీడియా పరంగా?
కన్ను కాళ్ళు మొక్కుతాం, మాకు కావాలి. ఇంత గవర్నమెంట్ రూపాయి లేదు మాకు, పింఛన మీద బతుకుతున్నాం. మాకు ఎవరు గంజి పోసడం లేదు, పిల్లలు ఏం లేదు, మాకు గవర్నమెంట్కి ఏం లేదు.
మా ఇంట్లో మాకు ఏం వస్తలేదు సార్ గవర్నమెంట్కి. మా నాయనకు ఒక్కనికి పింఛన్ ఒకటే సార్.
పింఛన్ ఒకటి వస్తున్నది, ఏం లేదు మాకు పింఛన్ తప్ప.
మా నాయనకు ఒకటి 2000 పింఛన్ ఒకటే వస్తుంది సార్.
ఇక ఖాళీ ఊకి ఉండము, కష్టం చేసుకుని ఎంతసేపు కష్టం చేసుకుంటాం సారు, ఎడ్డగొల్లలో లేకుండాము.
ఇక మేము ఊకే రెక్కల కష్టం చేసుకొని బతికేది ఉన్నది ఊకే.
ఏం చేస్తాం?
మాకు న్యాయం చేయలేదు సార్ అంతా అధికారులు అంతా కలిసి.
పట్ట మాకు పట్టలేదా? పట్టలేదా? ఉర్దూ పట్ట ఉండదు, ఉర్దూ పట్టు ఉండదు. ఎవరితోనే దొంగలుకొచ్చలేము.
మా పాత పండు ఉంది అది.
ఉర్దూ పట్టి కొన్నాయి
కొన్నాము అన్నీ అయినాయి, మాకు చూసి చేస్తే అయిపోయాయి కదా సార్.
అమ్మినోళ్ళు కూడా వస్తున్నారు.
చూసి చేస్తే అయిపోయా.
అమ్మినోళ్ళు కూడా చెప్తారు, ఊళ్ళో అధికారి కూడా ఉన్నాడు, ఊళ్ళో అధికారి కూడా చెప్తున్నాడు, సర్పంచ్ కూడా ఉన్నాడు, అతను కూడా చెప్తున్నాడు, అరే ల్యాండ్ వాళ్ళదే, వాళ్ళ తాతల నుంచి మాకు తెలుసు, అది ఏమున్నా కూడా గిదవారు కూడా చెప్పిండు.
అమ్మిన వాళ్ళు కూడా ఉండరు.
గిదవారు కూడా చెప్పి పంచనామా ఏంటంటే పంచనామా కూడా చేసిండు, అన్నీ చేసిండు.
అన్నీ
గవర్నమెంట్ని ఒకటే కోరుతున్నాం సార్, మేము ఏమైనా కూడా మాకు కార్యకర్తగా అనుకోండి, ఏదైనా అనుకోండి, వాళ్ళు కార్యకర్త వర్క్ చేసినాం, అన్నీ చేసినాం, మాకు బుక్ ఇచ్చి మాకు న్యాయం చేస్తారని అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఖాళీ ఊళ్ళో లేము అనుకుంటున్నాం.
మాకు వేరే వాళ్ళది మందిది.
ఇప్పుడన్నా అదే ప్రభుత్వంలో ఉన్నాం, అదే ప్రభుత్వ కార్యకర్తగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డి సార్కి ఒకటే.